దేవి శరన్నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా పదకొండు రోజుల పాటు ప్రతిరోజు జరిగే దశమహావిద్యా యాగాలు, ప్రత్యేక అలంకరణలు, పూజలు, చండీ హోమాది కార్యక్రమాలలో భాగంగా ఆరవ రోజు సృష్టి స్థితికి లయకారిణి అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ పూజా కార్యక్రమాలతో పాటు ఆదిపరాశక్తి యొక్క దశమహావిద్యలలో ఐదవ మహావిద్య ఆర్తత్రాణ పారాయణి అభయస్వరూపిణి భైరవిదేవి హవనం జరగనుంది. భైరవిదేవి అంటేనే ధైర్యానికి ప్రతీక. ఆపదల నుండి, ప్రమాదాల నుండి రక్షించి ధైర్యాన్ని ప్రసాదించే భైరవీదేవి ఆరాధనతో అనేక కష్టాల నుండి, బాధల నుండి విముక్తి కలిగి సకల సుఖభోగాలను పొందేందుకు అతి తక్కువ రుసుమును చెల్లించి ఈ దసరా సందర్భంగా జరిగే దశమహావిద్యా యాగంలో మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో పాల్గొని హోమాది కార్యక్రమాల ప్రత్యక్ష ప్రసారాలను వీక్షించి ఆదిపరాశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందండి.